నమస్తే, NH media news కి స్వాగతం. బీబీ పాటిల్ తన స్వార్థం కోసం పార్టీలను మార్పు చేస్తారని, రెండుసార్లు ఎంపీగా అయినప్పటికీ ఏ రోజు కూడా ప్రజల వద్దకు వెళ్లలేదని, ప్రజా సమస్యలను పరిష్కరించలేదని, ఆయన ఒక చవట దద్దమ్మ అని, అలాంటి వ్యక్తి ఎంపీగా పనికిరాడని కాంగ్రెస్ పార్టీ మండలం ఉపాధ్యక్షులు నగేష్ అన్నారు. జహీరాబాద్ పార్లమెంటు పరిధిలో ఎంపీగా సురేష్ షెట్కార్ గెలవడంతో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. నియోజకవర్గంలోని ప్రతి గల్లీ గల్లీలో ప్రతి ఊరూరా కాంగ్రెస్ పార్టీ నాయకులు సంబరాలను జరిపారు. ఈ సందర్భంగా పటాకులు పేల్చి ఆటపాటలతో సంబరాలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పది సంవత్సరాలుగా ఎంపీగా జహీరాబాద్ పార్లమెంట్ లో చేసిన బీబీ పాటిల్ ఏ రోజు ఒక్క ఊర్లో కూడా రాని దాఖలు ఉన్నాయని, అసలు బీబీ పాటిల్ ఎంపీగా ఉన్నారని ప్రజలు మర్చిపోవడం జరిగిందన్నారు. చేతకాని దద్దమ్మని అన్నారు. కేవలం ఆయన వ్యాపారం వాడుకోవడం కోసమే రాజకీయంలోకి వస్తున్నారని, పార్టీలు మారుతున్నారని, స్వార్థ రాజకీయాలు చేసేవారు, ప్రజల కోసం పరితపించని వారు, ప్రజా సమస్యలు పట్టించుకుని వారు ఎంపీగా ఉండే అర్హత లేదన్నారు. ఈ కార్యక్రమంలో ఫహీం, రఫీ అహ్మద్, కాంతారావు, అశోక్, ఫాహిం, మహమ్మద్, లాల్ మహమ్మద్, గోపి, సాయిలు, బురిగెడి మేస్త్రి, రఫీక్, చిమ్చిమ్, సాయిలు, అన్వర్, రాహుల్, అమర్, కార్తిక్ తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి కూడా ముఖం చూపించలేదు, చూపించే దాఖలు లేవు. ప్రస్తుతం అతని యొక్క పీడ విరగడైంది. కేంద్రంలో కూడా మేము అధికారాన్ని నిలబెట్టుకోవడం గట్టి ప్రయత్నం చేస్తున్నాం. కేంద్రంలో కూడా అధికారం మాదే. కాకపోతే ఏంటంటే మిత్రపక్షాలు సహకరించే సహకారంతో ముందుకెళ్తాం. కేంద్రంలో కూడా అధికారం చేపడతాం. మరియు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినట్లయితే అభివృద్ధి అనేది డబుల్ రైల్ ఇంజన్ లాగా జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ఆ పాదాభివందనం తెలియజేస్తున్నాం. ఈ రోజు జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మన జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి శ్రీ సురేష్ కుమార్ షెట్కర్ గారు భారీ మెజార్టీతో నలభై ఐదు వేల తొమ్మిది వందల అరవై రెండు మెజార్టీతో గెలుపొందడం జరిగింది. గతంలో ప్రచారంలో భాగంగా మేము అప్పుడే చెప్పాం సార్కి, ఏమని చెప్పామంటే గతంలో పది సంవత్సరాలు తను ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఎంపీ ఉన్నప్పుడు ఏదైతే అభివృద్ధి చేశాడో ఆ అభివృద్ధి అభివృద్ధికి చిహ్నంగా మాకు జరిగినటువంటి అభివృద్ధి చిహ్నం ఘనంగా మీ యొక్క భారీ మెజార్టీతో గెలిపిస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటను ఈ రోజు మా యొక్క కార్యకర్తలు, సైనికులు, కాంగ్రెస్ అభిమానులు అందరూ నిలబెట్టుకోవడం జరిగింది. దయచేసి ఇప్పుడు కూడా నెక్స్ట్ ఐదు సంవత్సరాలు మా యొక్క జహీరాబాద్ నియోజకవర్గం మరియు బాన్సువాడ నియోజకవర్గానికి సార్ కొంచెం ప్రత్యేక శ్రద్ధ చూపించి మరియు మళ్ళీ భారీ అభివృద్ధి జరిపించాలని చెప్పేసి మన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దయచేసి ఏదైతే బీ ఈరోజు జరిగినటువంటి ఈ రోజు జరిగినటువంటి సార్వత్రిక రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు జరిగినటువంటి సార్వత్రిక రెండు వేల ఇరవై.